Nandamuri ఫ్యామిలీలో ఎంతోమంది బడా హీరోలున్నా కొంతమంది హీరోలకు మాత్రం క్రేజ్ మామూలుగా ఉండదు. అందులో ముఖ్యంగా చెప్పాలంటే young tiger junior NTR, Kalyan Ram. ఇక కళ్యాణ్ రామ్ మూవీస్కి వస్తే మాత్రం చాలా ప్రత్యేకత ఉండేలాగా ఆయన ఎంచుకుంటూ ఉంటాడు. ఆయన సినిమాల డెడికేషన్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. ముఖ్యంగా చెప్పాలంటే కళ్యాణ్ రామ్ గారు ఆడియన్స్ని పూర్తిగా ఆయన సినిమాలతో ఎంటర్టైన్మెంట్ చేయడం మాత్రమే కాకుండా ఎంతో కష్టపడుతూ ఇష్టంగా చాలా ముందుకు సాగుతూ ఉంటారు మూవీ పరంగా. అలాంటి కళ్యాణ్ రామ్ గారు బింబిసారా మూవీతో అందరినీ కూడా ఎలా ఎమోషనల్గా అలాగే ఎంటర్టైన్మెంట్ చేశారో మనందరికీ తెలిసిందే కదా. మరి శివుడి భక్తుడిగా కూడా ఆయన ఎంతగానో మెప్పించాడు. ఇప్పుడు ఏకంగా అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీతో మనందరి ముందుకు రావడం మాత్రమే కాకుండా బాక్స్ ఆఫీస్ రికార్డులని షేక్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అవును, ఇదంతా కూడా నిజమే. ఇక అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి మూవీ రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా టాలీవుడ్ ఇండస్ట్రీని కాకుండా ప్రతి ఒక్క ఇండస్ట్రీని ఊపు ఊపేస్తుంది. ప్రస్తుతానికి ఈ మూవీపై ప్రతి ఒక్కరి కన్ను పడిందని చెప్పాలి. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. ఇక ఈ మూవీని ఎంతో గొప్పగా ప్రదీప్ చిలుకూరి దర్శకత్వం వహించగా సాయి మంజ్రేకర్ హీరోయిన్గా నటించింది. అతి ముఖ్యంగా చెప్పాలంటే ఇందులో విజయశాంతి గారి నటన అద్భుతమని చెప్పాలి. చాలా రోజులు గ్యాప్ తర్వాత విజయశాంతి గారు పోలీస్ ఆఫీసర్గా అర్జున్ అంటే కళ్యాణ్ రామ్ గారికి తల్లిగా నటించడం మాత్రమే కాకుండా ఏకంగా ఆ పాత్రలో జీవం పోస్తుంది. అయితే మరి అలాంటి మూవీ రిలీజ్ అవ్వడం మాత్రమే కాకుండా మొదటి రోజే కొన్ని కోట్ల కలెక్షన్స్ని రాబట్టిందట. ఇక దీంతో ఈ విషయాలు తెలుసుకున్నటువంటి నందమూరి అభిమానులందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ నందమూరి కళ్యాణ్ రామ్ అన్న అంటూ ఎంతగానో హ్యాపీగా జేజేలు కొడుతూ కాలర్ ఎగరేస్తున్నట్లుగా తెలుస్తోంది. ప్రస్తుతానికైతే దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త నెట్టింట చాలా వైరల్గా మారుతూ ఉన్నాయి.